నమస్కారం, JP News కు స్వాగతం. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తా. టిడిపి అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ. నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించేలా ఆశీర్వదించండి, అభివృద్ధిని చేసి చూపిస్తానని టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ అన్నారు. సైదాపురం మండలం మునగపాడు, తోచాం కృష్ణారెడ్డి పల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైకాపా నుండి సుమారు ముప్పై కుటుంబాలు టీడీపీ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా అభ్యర్థికి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలు తోచాం నుండి మునగపాడుకు వెళ్లే రోడ్డును ఏ ప్రభుత్వం వచ్చినా చేయటం లేదని, అక్కడి ప్రజలు ఇక్కడ ఓట్లు లేవంటూ నాయకుల ఎదుట ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ మాట్లాడుతూ వైకాపా ఐదేళ్ల పాలనలో అభివృద్ధి అనేది చేయలేదని, తనకు అవకాశం కల్పిస్తే అభివృద్ధిని పరుగులు తీయిస్తానని చెప్పారు. తన తండ్రి కురుగొండ్ల రామకృష్ణ చేసిన అభివృద్ధే కనబడుతోందని అన్నారు. వైకాపా పాలనలో అనేక ప్రాంతాల్లో నీటి సమస్యలు నా దృష్టికి తెస్తున్నారన్నారు. నాకు ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా మంచి పేరుతో ప్రజలకు సేవలు అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎన్నికల పరిశీలకులు తానంకి నానాజీ, టీడీపీ మండలం కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి, నాయకులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, ఎం రమణయ్య నాయుడు, కిరణ్, తోచాం సర్పంచ్ నాగరాజు, రాజశేఖర్ రాజు, వరదబండి వెంకటేశ్వర్లు రెడ్డి, కొండూరు సుబ్రహ్మణ్యం రాజు, పడ్డాల కిరణ్ కుమార్ యాదవ్, వల్లూరు వంశీకృష్ణ, మస్తాన్ నాయుడు, నల్లమారు వెంకటేశ్వర్లు రెడ్డి, బోయిన రమేష్ బాబు, ఐటీడీపీ రమణ, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
చెయ్యాలి మేడం, ఏదో రోడ్లు పోయి
అదే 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 ఈసారి ఓటేయండి.
అమ్మా, నేను సి, నిన్ను నీ- ఇప్పుడు నేను మీకు చెప్పచ్చు నేను చూపిస్తానని, కానీ నేను చెప్పను.
రేపు వచ్చే ఎలక్షన్ కి మీకు నమ్మకం ఉంటేనే మళ్ళీ మాట్లాడతాం.
ఎందుకంటే నేను చేస్తాను, ఖచ్చి- నేను చేస్తానంటే నేను నా మాట పైన నిల్ నిల్- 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 నిలబడతాను.
నిలబడాలి
సో మీరు ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే నేను ఏమైనా చేయగలుగుతా.
మీరు ఓటేసి గెలిపిండి ఆమె పని చేస్తానంటుంది.
మీరు వేయకపోతే నేనేం చేయలేను. వచ్చే ప్రభుత్వం కూడా నాకు నే- మీకు గ్యారంటీ ఇవ్వగలితే వాళ్ళు ఏం చెయ్యరు అని.
అని మీరే చెప్పారు మాకంటే కూడా, ఎందుకంటే ఆ ఫలితం అనుభవించేది మీరే కాబట్టి మీకే తెలుసు. కరెంట్ కనెక్షన్ ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరే చెప్పారు. ఇప్పుడు
వాటర్ కూడా
ఆ వాటర్ నీళ్ళకి సంబంధించింది కూడా ఇచ్చింది అదే. ఇప్పుడు మీరు అడిగారు, మనకు కూడా అభ్యర్థిగా మేడం రావడం ఇదే ఫస్ట్ టైం. మీరందరూ మహిళలు, మీ బాధ మేడంకి అర్థం అవుతుంది. ఎందుకంటే పెద్ద చదువులు చదువుకుంటారు కాబట్టి ఆమెకు తెలుసు, కష్ట సుఖాలు అన్నీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఈ ఒక్క నెలలో వేసేస్తాం రేపు వేసేస్తాం అనేది ఉత్తమ మాటలది. మేడం ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ అబద్ధాలు గిద్దాలు చెప్పడు ఓటు కోసం. మీరు ఈసారి ఓటేసి తెలుగుదేశం పార్టీని అభ్యర్థి మన లక్ష్మీ సాయి ప్రియ గారిని గెలిపిస్తే తర్వాత మీరు అడగండి, గెలిచి మీ ఊరికి రోడ్డు శాంక్షన్ చేసిన రోజే అదే టెంకాయ కొట్టేదానికి మళ్ళీ మీ ఊరికి వస్తాం. మీకు లేకుంటే మళ్ళీ ఎలక్షన్ కు ఓటు కూడా అడగం మిమ్మల్ని. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే అందరూ వీడియో వాళ్ళు కూడా ఉంటారు, రికార్డ్ చేసుకోండి. ఎందుకంటే మేడం ఈ రోజు మేము మండలం నాయకులందరూ కలుసుకొని మీ ఊరికి తీసుకురావడానికి కారణం కూడా అదే. ఎందుకనంటే రోడ్డు లేదు, చిన్న విలేజ్ అయినా కానీ ఎక్కువగా ఈసారి ఇప్పుడు మీరే చెప్పారు ఎన్ని అభివృద్ధి జరిగింది తెలుగుదేశం కాబట్టి. ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వండి. పోయినసారి ఒక ఆయనకి ఇచ్చాడు, ఏం చేశాడు తెలుసు, అందరి ముందు ఏదో ముద్దులు పెట్టాడు, కుద్దులు కుద్దాడు, అంతా అయిపోయింది. ఈ ఒక్క ఛాన్స్ తెలుగుదేశం ప్రభుత్వానికి మేడంకి ఇచ్చారు. ఇస్తే మీరు రేపు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మీకు రోడ్డు శాంక్షన్ చేసి ఆ రోడ్డు టెంకాయ కొట్టేదానికి మళ్ళీ మీ ఊరికే తీసుకొస్తాం.
మా నమ్మకం కలగలేదు.
అంతేనా? ఇంకేం? అదే ఆ నమ్మకం కలగాలనే దానికే ఈరోజు
నమ్మకం నమ్మకం కలిగితే మేము ప్రజలు
మేడం గారిని చెప్పమన్న మాట.
ఆ నమ్మకం కలిగే దానికే మేడం ఇక్కడికి తీసుకొచ్చింది.
మాకు చూపి
ఓట్లు చేసినాము. కృష్ణాడపల్లి బూత్లో మునగపాడు గ్రామం నుంచి ఓట్లు పడలా. అదే కదా జరగదు రేపు కూడా, అదే జరగదు.
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు, మనం ఏది కూడా నమ్మకం మీదే పోవాలా.
ఇంతకుముందు ఎన్నున్నాం సార్ దగ్గర నుంచి ఎన్నున్నాం. కృష్ణాడపల్లి బూత్లో మునగపాడు తోసాము ఓట్లు పడలా.
నేను చెప్పేది
ఏం చేయాలి అక్కడ?
కాదు, కృష్ణారెడ్డిపల్లి మునగపాడు.
ఏం చేయాలి అక్కడ అనేది సబ్జెక్ట్ ఉంది.
ఇప్పుడు నువ్వు ఓటేసావో లేదా నిన్ను నేను చెప్పేది నువ్వు నువ్వు చెప్పేదంతా నాకు అర్థమైంది.
కాబట్టి ఇవాళ చేస్తానని గ్యారంటీ ఏంది? అర్థమైంది అర్థమైంది.
నేనేమంటానంటే
మునుపు ఒకసారి అర్థం అన్నారు, మేము
మా తాతలు
ఇప్పుడు నే
పనిగా మేము వేసి మాకు రోడ్డు చేసినాడని మేము వేస్తే లేబర్ వేయలేదని
మా మా నాయనలు మా తరము అన్ని తరాలు పోతున్నాయి. మా బిడ్డల భవిష్యత్తుకైనా ఆలోచిస్తున్నాం మేము.
నేను చెప్పేది నువ్వు కృష్ణారెడ్డిపల్లి మనోడు, అర్థమైందా?
మేమంతా. సార్ ఇదిగో రాత్రి మా ఓట్లు ఎన్ని ఉన్నాయి ఒక లిస్ట్ రాసుకోవాలంటే మా చదువుకున్న పిల్లలు కూడా లేరు, ఎవరు లేరు.
ఆ బూత్లో ఆ బూత్లో వాళ్ళకి అది కాంగ్రెస్ మెజార్టీ పోయింది.
మేము బయట వచ్చేదానికి ఆస్కారం లేదు.
మెజార్టీ పోయినప్పుడు ఏమంటారు వాళ్ళు?
కాబట్టి ఇంకోసారి మీకు మా లిస్ట్ చూపిస్తాం, ఎన్ని ఓట్లు అయితే ఉన్నాయా ఎవరికైతే చేయాలనేది మేము గ్యారంటీ అవుతాం.
ఏం చేశారు? కృష్ణారెడ్డిపల్లి మన మీద వేశారు, మన మీద వాళ్ళ మీద వేశారు. ఆ విధంగా జరిగింది.
మీరు కూడా గ్యారంటీ కావాలా?
గ్యారంటీ ఇస్తున్నారు కదా.
అది
ఏది కూడా మనం నిమ్మ చెట్టు ఈ రోజు వేసామనుకోండి, రేపు పొద్దున్నే కాయలు కాయదు, నాలుగేళ్లు సాకిరీ చేయాలి దానికి. మీరు ఈ రోజు ఓటేయండి, మీకు రోడ్డు వేసిన తర్వాతే మళ్ళీ ఓటు అడుగుతాం. ఎందుకంటే ఇంకా నాలుగైదు ఎలక్షన్లో నిలబడాలా, ఇంకా నాలుగైదు సార్లు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు రేపు మళ్ళీ మేము ఏ మొహం పెట్టుకొని మిమ్మల్ని ఓటు అడుగుతాము? ఇప్పుడు మీకు చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోతే. అందుకని మేడం ముందే చెప్తాను. ఇప్పుడు మేడం గారు కూడా చెప్పారు మీకు, ఇంకేం కావాలా ఇంత.
అదే.